దేవునికి స్తోత్రం. ఈరోజు జీవాధిపతి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సజీవ వాగ్దానం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నిటినీ శోధించును. సామెతల గ్రంథం 20 అధ్యాయం 27వ వచనం. ప్రియా జీవాధిపతి అయిన దేవదేవుని బిడ్డలారా, ఘనుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదూ? ఆయుధారోగ్యాలతో ఉన్నారని, శాంతి సమాధానంతో మీరు ఉండాలని, మీకు జయ విజయాలు కలగాలని, సంపూర్ణ విజయం కలగాలని ప్రభు యొక్క పాదసన్నతిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. నా ప్రార్థనా విన్నపముల ద్వారా దేవుడు మీకు సంపూర్ణ జయం ఇవ్వాలని ప్రభుని మరింతగా ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థనా అవసరతలుంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియపరచండి, వాట్సాప్ రూపంలో తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థిస్తాను. దేవుడు తన ఉన్నతమైన కార్యాలు, సర్వోన్నతమైన కార్యాలు మీ పట్ల జరిగించి మిమ్మల్ని గొప్ప సాక్షులుగా ప్రభు నిలబెట్టునుగాక. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ప్రియులారా, మనస్సాక్షి ద్వారా మనము ఎంతో విజయం పొందగలుగుతున్నాం. మానవ హృదయమందు అంతరంగ స్వభావంతో పాటు మనస్సాక్షిని దేవుడు ఉంచెను. నరుని ఆత్మ దీపముగా ఉంచెను. అది ఒక సూర్యుని వెలుగువలే సమస్తమును చూపించకపోయినను అడుగు తీసి అడుగు పెట్టుచుండగా మార్గములోని ఎత్తుఫలములను, పాములను, తేళ్లను స్పష్టముగా చూపించుచూ ఉన్నది. దేవుని చిత్తము కానివి మన జీవితంలో జరుగుచుండగా మన మనస్సాక్షి కలత చెందుచున్నది. హృదయాంతరంగములో సమాధానం ఉండదు. అంతరంగం మానవుడు సమస్యలుట జరుగును. అప్పుడు మనము ఇది దైవ చిత్తము కాదు అని గ్రహించగలుగుచున్నాము. మనస్సాక్షి చేసే గొప్ప విజయవంతమైన కార్యాలు. మనస్సాక్షి అన్నది దేవుడు ప్రతి వారి యందును దేవుని స్వరముగా ఉన్నది. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగా వారు తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగాను ధర్మశాస్త్రానుసారం తమ హృదయములయందు రాయబడినట్లు చూచుచున్నారు. మనస్సాక్షికి విరోధముగా చేయుట పాపము దేవుని బిడ్డలారా. అపోస్తులుడైన పేతురు బాహ్య పురుషుని అంతరంగ పురుషుని విభజించి అంతరంగ పురుషునికి ఎటువంటి అలంకారము అవసరమని తెలియజేయుచున్నాడు. సాధువైనట్టు మృదువైనటియునైన గుణమగు అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలనని, అది దేవుని దృష్టికి మిగుల విలువ గలదని 1 పేతురు 3:4 వచనంలో తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, మనస్సాక్షి ఎంతో సున్నితమైనది. సాధువైనట్టి ఆత్మను హృదయమందు మరుగయుండు గుణగణములు అంతరంగ పురుషుల్లో దేవుణ్ణి ఉంచి దీపముగా ఉన్నది. ఎవరి జీవితంలో ప్రశాంత వాతావరణం నెలకొని ఉన్నదో వారు దేవుని నడిపింపును తక్షణం గ్రహించగలరు. ప్రభువు నడిపింపునకు సంపూర్ణంగా మిమ్మల్ని సమర్పించుకున్నప్పుడు దైవ చిత్తమును సంపూర్ణంగా చేయువారైందరు. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడియందు నిందారహితులుగాను సంపూర్ణముగానున్నట్లు కాపాడుదుగాక. స్మరణ అనున్నది శరీరము యొక్క స్వరము, తెలివి అనున్నది ప్రాణము యొక్క స్వరము, మనస్సాక్షి అనున్నది ఆత్మస్వరముగా ఉన్నది. మానవుని ఆత్మతో దేవుని ఆత్మ జత చేయబడినప్పుడు తేలికగా దైవ చిత్తమును మనము గ్రహించగలదు. సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మలను సర్వసత్యంలోనికి నడిపిస్తుందని దేవుడి వాక్యం మనకి ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, మీరు సర్వాధికారి అయిన దేవదేవుని యొక్క మనస్సాక్షి ద్వారా ఎన్నో విజయవంతమైన కార్యమును పొందగలరు. మనస్సాక్షి మిమ్మల్ని ఎంతో బలపరుస్తుంది. దేవుని స్తుతించండి, ప్రార్థించండి, విజయవంతమైన జీవితం మీరు జీవించండి. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో, నాతో, మనతో, మనందరితో ఉండి మనందరిని ఆయన కుటుంబంగా పరిపూర్ణంగా ప్రభు కట్టునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన పరమ తండ్రి, జీవాధిపతివైన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ దీనదాసుని యొక్క ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వండి న్యాయాధిపతి దేవా. ఉదయకాల ఈ వాగ్దానం చేత మీ పిల్లలైన మమ్మల్ని బలపరచండి. మీరు తప్ప మమ్మల్ని బలపరిచేవారు ఎవరూ లేరు, మమ్మల్ని స్థిరపరిచేవారు లేరు. మా మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధీకరణ చేయగల గొప్ప దేవుడు నీవే. మీ ప్రసన్నత, నీ పరిపూర్ణత మీ పిల్లలని మాకు దయచేసి, మాకు జయమిచ్చి, విజయమిచ్చి, ఉన్నతమైన కార్యాభివృద్ధిని, కార్యసిద్ధిని మాకు దయచేయమని, ఆశీర్వాదకరంగా నిత్యము చేయబడి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.